కుచాంబికా సమేత అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల అరుణాచల భక్తుల ఆధ్వర్యంలో ప్రతి నెల పౌర్ణమిని పురస్కరించుకొని అరుణాచలం గిరివలం మార్గంలో వరుణలింగం సమీపంలో ప్రతి నెలా కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి పురస్కరించుకొని అరుణాచల మార్గంలో గల గిరివలం మార్గంలో గల వరుణలింగం సమీపంలో శ్రీ ఆచంటి శ్రీనివాసరావు గారు, ధర్మపత్ని కృష్ణకుమారి గారి దంపతులు మరియు వారి కుమార్తె గౌరవరపు జయకృష్ణ శ్రావణి గారి దంపతుల కుమారుడు చిరంజీవి ఆరుష్ పేరున ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆచంటి శ్రీనివాసరావు గారి దంపతులకు మరియు వారి కుమార్తె అలాగే మనవణ్ణి అరుణాచలేశ్వరుడు ఎల్లకాలం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లేలాగా ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క ప్రతి నెలా జరుగుతున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి విరాళాలను అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించేలా సహకరిస్తున్నటువంటి అరుణాచల భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులకి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని, కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నాం. ఓం శ్రీ అపిత కుచాంబికా సమేత అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.